హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ సీడ్స్ లడ్డు. ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వాడకుండా సీడ్స్తోనే ఎంతో హెల్తీగా టేస్టీగా మనము ఈ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. వీటిలో ఉండే ఐరన్, అమినో యాసిడ్స్ మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. ముందుగా దీని రెసిపీని ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఇక్కడ అన్ని గింజలను నేను వన్ ఫోర్త్ కప్పు కొలతతో తీసుకుంటున్నాను. First one fourth cup chia సీడ్స్ను తీసుకోవాలి. తర్వాత one fourth cup pumpkin seeds గుమ్మడి విత్తనాలను తీసుకున్నాను. తర్వాత one fourth cup melon seeds కర్బూజా విత్తనాలను తీసుకున్నాను. తర్వాత one fourth cup poppy seeds అంటే గసగసాలను తీసుకున్నాను. తర్వాత one fourth cup flax seeds అవిసె గింజలను తీసుకున్నాను. చివరగా వన్ ఫోర్త్ కప్పు నువ్వులను తీసుకున్నాను. వీటిని సెసమీ సీడ్స్ అంటారు. ఇంకా మీ దగ్గర ఉంటే సన్ఫ్లవర్ సీడ్స్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల వీటి నుంచి మంచి సువాసన వస్తుంది. అలా మంచి స్మెల్ వచ్చేంత వరకు వీటిని అంటే ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే మన లడ్డు అనేవి అంత టేస్టీగా ఉంటాయి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల గసగసాలు అటువంటివి త్వరగా వేగిపోతాయి. అందుకోసమని మనం మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల మనకు గింజలు అనేవి మాడకుండా బాగా రోస్ట్ అయి ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, గింజలన్నీ చాలా బాగా రోస్ట్ అయ్యాయి. వీటిని ఇంకో టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుని తర్వాత ప్యాన్లోనే ఉంచి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారడానికి ఒక అరగంట సమయం పడుతుంది. తర్వాత నేను తీసుకున్న గింజల క్వాంటిటీకి ఒక టెన్ ఖర్జూరాలు అవసరం పడతాయి. ఇక్కడ ఖర్జూరాలు అనేవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి నాకు టెన్ ఖర్జూరాలు సరిపోతాయి. అలా కాకపోతే ఒక పది నుంచి పదహైదు వరకు లేదంటే ఇరవై అయినా తీసుకోవచ్చు. చిన్న ఖర్జూరాలు అయితే ఇరవై అయినా పడతాయి. ఈ ఖర్జూరాలలోని విత్తనాలన్నింటినీ మనం తీసి ఈ ఖర్జూరాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనము రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఖర్జూరాలనే తీపిదనం కోసం వాడుతున్నాము. ఎటువంటి చక్కెర బెల్లము వాడము కాబట్టి ఈ ఖర్జూరాలలో ఉండే తీయదనమే మనకు లడ్డూలలోకి స్వీట్నెస్కు సరిపోతుంది. తర్వాత మన సీడ్స్ అనేవి పూర్తిగా చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ విత్తనాలనేటివి పూర్తిగా చల్లారాలి. ఇవి కొంచెం గోరువెచ్చగా కూడా ఉండకోకుండా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా విత్తనాలు వచ్చి రెడీగా పెట్టుకున్నటువంటి ఖర్జూరాలను యాడ్ చేసుకొని వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఖర్జూరాల్లో ఉండే ఆ జిగుటు మనకు లడ్డూలు గ్రైండ్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూశారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ను మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ కొట్టడం వల్ల ఇది కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. ఈ టైంలోనే మనము ఈ పౌడర్లోంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన dry seeds laddu అనేది చాలా ఈజీగా ఫామ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మనము చేత్తోనే ఈజీగా ప్రెస్ చేసుకుంటూ వస్తే ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వాడాల్సిన అవసరం లేకుండా మన లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగే మిగతా పౌడర్తో కూడా మనము కావాల్సినన్ని లడ్డూలు తయారు చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి అరౌండ్ ఫిఫ్టీన్ లడ్డూల వరకు తయారయ్యాయి. టేస్ట్తో పాటు ఎంతో హెల్తీగా ఉండే ఈ డ్రై సీడ్స్ లడ్డూను మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతే, ఎంతో సింపుల్గా ఇంట్లోనే మనము హెల్తీ రెసిపీని తయారు చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మా వీడియోను షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.